ప్రజలందరికీ పెన్షన్ ఇచ్చే యోచనలో కేంద్రం ఉన్నట్లు తెలుస్తోంది. అసంఘటిత, అన్ఆర్గనైజ్డ్ సెక్టార్ రంగాలలో ఉన్న కార్మికులతో పాటు ప్రతి ఒక్కరికీ పెన్షన్ ఇచ్చేందుకు కేంద్ర కార్మిక శాఖ సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. యూనివర్సల్ పెన్షన్ స్కీమ్ గా ఈ స్కీమ్ను రూపొందిస్తున్నట్లు జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. ప్రస్తుతం అసంఘటిత రంగాలలో ఉన్న కార్మికులకు నేషనల్ పెన్షన్ స్కీమ్ వంటి పెన్షన్ పొందేందుకు వీలు లేదు. అటల్ పెన్షన్ యోజన, ఏపీవై వంటి పథకాలు మాత్రమే అవకాశం కల్పిస్తున్నాయి. అటల్ పెన్షన్ యోజన కింద 60 ఏళ్ల తర్వాత కనీస పెన్షన్గా నెలకు 1000 రూపాయలు, 2 రూపాయలు వేలు, 3000, 4000, 5000 రూపాయల వరకు పెన్షన్ వస్తుంది. అది కూడా కార్మికుల కంట్రిబ్యూషన్ ఆధారంగా ఈ పెన్షన్ ఉంటుంది. ఉద్యోగులకు, సెల్ఫ్ ఎంప్లాయీస్కి, అంటే ప్రభుత్వ జీతం తీసుకునే వారి నుంచి సొంత వ్యాపారం, సొంతంగా సంపాదించే వారికి కూడా యూనివర్సల్ పెన్షన్ స్కీమ్ను అమలు చేయాలని కార్మిక మంత్రిత్వ శాఖ భావిస్తున్నట్లు తెలుస్తోంది. epfo స్కీమ్కు యూనివర్సల్ పెన్షన్ స్కీమ్కు తేడా ఏంటి? ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్, epfo కు ప్రస్తుతం తీసుకురానున్న యూనివర్సల్ పెన్షన్ స్కీమ్కు చాలా తేడా ఉంది. ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ ఇచ్చేందుకు స్కీమ్ ఉంది. అదేవిధంగా ప్రైవేటు రంగంలో లేదా ఏదైనా కంపెనీలో పనిచేసే ఉద్యోగులకు epfo ఉంది. epf పెన్షన్ స్కీమ్లో ఉద్యోగులు ఎంత కంట్రిబ్యూట్ చేస్తే అంత మొత్తంలో సదరు కంపెనీ ఆ ఎంప్లాయీస్ epf ఖాతాలో జమ చేస్తుంది. అసంఘటిత రంగాలలో పనిచేస్తున్న వారికి అటల్ పెన్షన్ యోజన ఉంది. అదేవిధంగా రైతులకు కిసాన్ యోజన, గిగ్ వర్కర్లకు శ్రమయోగి యోజన లాంటి స్కీమ్లు ఉన్నాయి. అయితే దేశ ప్రజలందరికీ ఒకటే తరహా స్కీమ్ను తీసుకురావాలని కేంద్రం భావిస్తున్నట్లు సమాచారం. కొత్తగా తీసుకొచ్చే యూనివర్సల్ పెన్షన్ స్కీమ్ ఇది వరకు ఉన్న నేషనల్ పెన్షన్ స్కీమ్, ఎన్పీఎస్ స్థానంలో వస్తుందనే ఆందోళన అవసరం లేదని, ఎన్పీఎస్ ఎప్పట్లాగే కొనసాగుతుందని సోర్స్ నుంచి వస్తున్న సమాచారం. అయితే ఇటీవలే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ను కేంద్రం తీసుకొచ్చిన విషయం తెలిసిందే. ఇదికు కొనసాగింపుగా వచ్చిన స్కీమ్. ఢిల్లీ, దేశంలోని పౌరుల కోసం కేంద్రం కొత్త పింఛను పథకం ఒకటి తీసుకురానుంది. 60 ఏళ్లు పైబడిన వారందరికీ పెన్షన్ అందించే ఉద్దేశంతో సార్వత్రిక పెన్షన్ స్కీమ్పై, యూనివర్సల్ పెన్షన్ స్కీమ్, కేంద్రం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఎలాంటి సామాజిక భద్రత పథకానికి నోచుకోని నిర్మాణరంగ కార్మికులు, గిగ్ వర్కర్లు వంటి వారికి ప్రయోజనం కల్పించే ఉద్దేశంతో ఆ దిశగా అడుగులు వేస్తున్నట్లు కార్మిక శాఖ వర్గాలను ఉటంకిస్తూ ఆంగ్ల మీడియా కథనాలు పేర్కొంటున్నాయి. పదవీ విరమణ అనంతరం పింఛను అందించేందుకు ఉద్యోగులకు ఉద్యోగ భవిష్యనిధి సంస్థ, epfo ఉంది.
ఏదైనా కంపెనీలో వ్యక్తి పనిచేస్తున్నప్పుడు అతడి వేతనం నుంచి 12% చొప్పున అతడి EPF ఖాతాకు జమ అవుతుంది. పనిచేస్తున్న సంస్థ సైతం అంతే మొత్తంలో జమ చేస్తుంది. ఇక్కడ ప్రభుత్వం ఎలాంటి జమ చేయడం లేదు. దీంతో పాటు సంఘటిత రంగంలో పనిచేసే వారి కోసం అటల్ పెన్షన్ యోజన, వీధి వ్యాపారుల కోసం ప్రధానమంత్రి శ్రమ యోగి మాన్ధాన్ యోజన, రైతుల కోసం ప్రధానమంత్రి కిసాన్ మాన్ధాన్ యోజన వంటి పథకాలు ఉన్నాయి. వీటికి కొంత మొత్తం పౌరులు చెల్లిస్తుండగా ఇంకొంత మొత్తం ప్రభుత్వం చెల్లిస్తోంది. ఈ నేపథ్యంలో పౌరులందరికీ ఒకటే తరహా పెన్షన్ పథకం తేవాలని కేంద్రం భావిస్తోంది. ప్రస్తుతం ఉన్న పొదుపు, పింఛను పథకాలను హేతుబద్ధీకరించి ఈ కొత్త పథకానికి శ్రీకారం చుట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఉద్యోగం చేస్తున్న వారితో పాటు ఉద్యోగంలో లేనివారు సైతం ఈ స్కీంలో చేరొచ్చు. అంటే స్వయం ఉపాధి అవకాశాలు పొందుతున్నవారు దీంట్లో చేరొచ్చన్నమాట. ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలపై కసరత్తు ప్రారంభమైందని, త్వరలోనే దీనిపై ప్రజాభిప్రాయ సేకరణ ఉంటుందని అధికారి ఒకరు వెల్లడించారు. నేషనల్ పెన్షన్ స్కీమ్ యథాతథంగా కొనసాగుతుందని సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. ప్రజలందరి కోసం సరికొత్త స్కీమ్ అమలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో అందరికీ పెన్షన్ ప్రయోజనాలు లభించే విధంగా ప్లాన్ చేస్తున్నారు. సార్వత్రిక పెన్షన్ స్కీమ్, universal పెన్షన్ స్కీమ్ ద్వారా అందరికీ సామాజిక భద్రత అందించాలని ప్రభుత్వం భావిస్తోంది. అందుకోసం ఇప్పటికే కార్మిక, ఉపాధి మంత్రిత్వ శాఖ చర్చలు ప్రారంభించింది. ఈ పథకం ఉపాధికి లింక్ చేయకుండా ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పాల్గొనేందుకు వీలు కల్పిస్తుందని ఓ సీనియర్ అధికారి తెలిపారు. ఈ స్కీమ్ ద్వారా ప్రధానంగా అసంఘటిత రంగ కార్మికులు, వ్యాపారులు, స్వయం ఉపాధి పొందుతున్న వారితో పాటు 18 ఏళ్లు లేదా అంతకంటే ఎక్కువ వయస్సు వారంతా 60 ఏళ్ల తర్వాత పెన్షన్ ప్రయోజనం పొందడానికి అవకాశం లభిస్తుంది. దీంతో పాటు ప్రస్తుత ప్రభుత్వ పెన్షన్ స్కీమ్లను కూడా ఇదే స్కీమ్ కిందకు తీసుకురానున్నారు. తద్వారా 18 సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయస్సు గల ఉద్యోగులు, స్వయం ఉపాధి పొందుతున్న వ్యక్తులు ఈ పెన్షన్ ప్రయోజనం పొందడం మరింత ఈజీ అవుతుంది. ఈ క్రమంలో ప్రధాన్ మంత్రి శ్రమ యోగి మాన్ ధన్ యోజన, పిఎంసిమ్, వ్యాపారులు, స్వయం ఉపాధి పొందుతున్న జాతీయ పెన్షన్ పథకం, ట్రేడర్స్ వంటి ప్రస్తుత ప్రభుత్వ పథకాలను ఈ స్కీమ్లో విలీనం చేయనున్నారు. ఈ రెండు పథకాలు స్వచ్ఛందమైనవి. 60 సంవత్సరాల వయస్సు తర్వాత వీటిని తీసుకున్న వారికి నెలవారీ రూపాయలు 3,000 పెన్షన్ లభిస్తుంది. ఈ పథకంలో భాగంగా ఆయా వ్యక్తులు రూపాయలు 55 నుంచి రూపాయలు 200 వరకు చందా చెల్లిస్తారు.
అదే సమయంలో ప్రభుత్వం కూడా అంతే మొత్తాన్ని చందాగా అందిస్తుంది. మరోవైపు Employees Provident Fund Organisation EPFO కూడా ఈ పథకాన్ని అభివృద్ధి చేయడానికి చురుగ్గా పనిచేస్తోంది. ఈ స్కీమ్ బ్లూ ప్రింట్ సిద్ధమైన తర్వాత మంత్రిత్వ శాఖ తదుపరి విషయాల కోసం వాటాదారులతో చర్చలు జరపనుంది. ఈ నేపథ్యంలో సార్వత్రిక పెన్షన్ పథకం అనేది సమాజంలో ప్రతి ఒక్కరికీ భద్రతను కల్పించే దిశగా రూపొందించిన ఒక స్వచ్ఛందమైన, సహకార ఆధారిత చర్య అని చెబుతున్నారు. ఈ పథకం ప్రతి ఒక్కరికీ, నిర్దిష్ట ఆదాయం లేని వ్యక్తులకు కూడా పెన్షన్ అందించేలా చేస్తుందంటున్నారు. ప్రభుత్వం ఈ పథకాన్ని త్వరలోనే అమలు చేయాలని భావిస్తున్నట్లు సమాచారం.